విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేశ్ అన్నారు. తొమ్మిది వేల ఆరు వందల ప్రాథమిక పాఠశాలలో వన్ క్లాస్ వన్ టీచర్ విధానాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థుల కోసం ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు అద్భుతమైన పుస్తకాలు రూపొందించారని మంత్రి నారా లోకేశ్ అన్నారు. ఆయన రూపొందించిన పుస్తకాలను పిల్లలకు అందజేస్తామన్నారు.
నాణ్యమైన విద్య అందించాలని గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష. అందుకే అధ్యక్ష, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ క్లాస్ వన్ టీచర్ అనేది ప్రైమరీ స్కూల్స్ లో అందజేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దాంట్లో మీరు చూస్తే నూట పదిహేడు జియో వల్ల కేవలం పన్నెండు వందల పైచిలుక వన్ క్లాస్ వన్ టీచర్ పాఠశాలలు ఉంటే ఇప్పుడు సుమారుగా తొమ్మిది వేల ఆరు వందల ప్రాథమిక పాఠశాలలు వన్ క్లాస్ వన్ టీచర్ అందజేశాం అధ్యక్ష. అంటే ఫస్ట్ క్లాస్కి ఒక టీచర్, సెకండ్ క్లాస్కి ఒక టీచర్, థర్డ్ క్లాస్కి ఒక టీచర్. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇన్ని ఇంత సంఖ్యలో చేయలేదు అధ్యక్ష. అది మనం చేసాం అధ్యక్ష. మేము ఒక నిర్ణయం ఏం తీసుకున్నాం అంటే ప్రభుత్వ పాఠశాలలో we want to guarantee F L N, learning outcomes రావాలి, అవుట్పుట్సే కాదు అవుట్కమ్స్ రావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఉపాధ్యాయులతో డైరెక్ట్గా మేము మాట్లాడుతున్నాం, వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం. దాని తర్వాత అధ్యక్ష, నైతిక విలువలు, సమాజంలో మార్పు రావాలంటే నైతిక విలువలు అనేది చాలా చాలా అవసరం. మహిళల్ని గౌరవిస్తాం కానివ్వండి, రాజ్యాంగంలో ఉన్న మన హక్కులు బాధ్యతల గురించి మాట్లాడతాం కానివ్వండి. చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్గా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి అడ్వైజర్గా నియమించి ఆయన రూపొందించిన పుస్తకాల్ని మేము ప్రింట్ చేసి పిల్లలకి ఈరోజు అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈ సభాముఖంగా చాగంటి కోటేశ్వరరావు గారిని మనం అభినందించాలి అధ్యక్ష. ఎందుకు చెప్తున్నానంటే ఒక్క రూపాయి తీసుకోవట్లేదు అధ్యక్ష ఆయన ప్రభుత్వం నుంచి.